ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Klenkara devotional world. Klenkara devotional world channel ని ఇప్పటి వరకు కూడా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా మొదటిసారి వీడియో చూస్తూ ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఛానల్లో ఉండే ప్రతి వీడియో కూడా మీకు తప్పకుండా ఉపయోగపడుతుంది. ఎటువంటి వీడియోనైనా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే మీకు సారాంశం అర్థమవుతుంది. అదేవిధంగా వీడియో ఖచ్చితంగా చూసేటప్పుడు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ రోజు మన టాపిక్ ఏంటి అంటే శ్రావణ మాసం 2024వ సంవత్సరంలో ఆగస్టు నెలలో వచ్చే పండుగలు, పర్వదినాలు మొత్తం వివరాల కోసం ఈ వీడియోలో తెలుసుకుందాము. 2024వ సంవత్సరంలో శ్రావణ మాసం ఎప్పుడు మొదలవుతుంది అంటే 5వ తారీఖు ఆగస్టు 2024 సోమవారం నుండి మొదలవుతుంది. అయితే ముగింపు ఎప్పుడు? 2వ తారీఖు సెప్టెంబర్ 2024 సోమవారంతో ముగుస్తుంది. 2024 ఆగస్టు నెల స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధీనామ సంవత్సరం ఆషాఢ శుద్ధ ద్వాదశి మొదలుకొని శ్రావణ బహుళ త్రయోదశి వరకు ఉంటుంది. అయితే ఆగస్ట్ 1వ తారీఖు నుండి 2024 ఆగస్టు 1వ తారీఖు గురువారం నుండి 4వ తారీఖు ఆగస్ట్ 2024 ఆదివారం అమావాస్య వరకు కూడా ఎటువంటి శుభముహూర్తాలు ఉండవు. అయితే 5వ తారీఖు ఆగస్టు 2024 సోమవారం నుండి శ్రావణ మాసం మొదలవుతుంది కదా. అవి మనం ఆగస్ట్ నెల మొత్తం పర్వదినాలు, విశేషాలు, పండుగలు, ఎటువంటి రోజు ఏ సందర్భంలో ఏ పండుగ జరుగుతుంది, అలాగే మనకి రాఖీ పూర్ణిమ, వరలక్ష్మి వ్రతాలు ఇవన్నీ కూడా మనకి ఈ నెలలో ఉంటాయి. కాబట్టి ప్రతిదీ మీకు డేట్తో సహా తిథి నక్షత్రాలతో సహా మీకు చెప్పడం జరుగుతుంది. మీరు కావాలనుకుంటే నోట్ చేసుకోండి. 1వ తారీఖు ఆగస్ట్ 2024 గురువారం, తిథి ఆషాఢ బహుళ ద్వాదశి, నక్షత్రం మృగశిర. ఈ రోజు ప్రదోష వ్రతం చేసుకోవాలి. అయితే 2వ తారీఖు ఆగస్టు 2024 శుక్రవారం, తిథి ఆషాఢ బహుళ త్రయోదశి, ఆర్ద్ర నక్షత్రం ఉంటుంది. ఈ రోజు విశేషంగా maasa sivarathri, మహాశివుని పూజ, అభిషేకాలు నిర్వహిస్తారు. 3వ తారీఖు ఆగస్టు 2024 శనివారం, తిథి ఆషాఢ బహుళ చతుర్దశి, పునర్వసు నక్షత్రం ఉంటుంది. ఆశ్లేష కార్తె ప్రవేశిస్తుంది ఈ రోజు. 4వ తారీఖు ఆగస్టు 2024 ఆదివారం, అమావాస్య, పుష్యమి నక్షత్రం. ఈ రోజు స్నేహితుల దినోత్సవం, చౌడేశ్వర జయంతి కూడా ఉంటుంది. 5వ తారీఖు ఆగస్టు 2024 సోమవారం, పాడ్యమి తిథి, ఆశ్లేష నక్షత్రం ఈ రోజు ఉంటుంది. ఈ రోజుటి నుంచి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది, వర్ష ఋతువు ప్రారంభమవుతుంది. అయితే శ్రావణ సోమవారం నుండి 16 సోమవారాల వ్రతం చెయ్యాలి అనుకునేవారు, చాతుర్మాసంలో చెయ్యాలి అనుకునేవారు ఈ రోజుటి నుంచి ప్రారంభించాలి.
6వ తారీఖు ఆగస్టు 2024 మంగళవారం తిథి విదియ, మకా నక్షత్రం ఉంటుంది. మొదటి శ్రావణ మంగళవారం mangala gouri vratham ఆచరించాలి. అయితే 7వ తారీఖు ఆగస్టు 2024 బుధవారం తిథి తదియ ఉంటుంది, పుబ్బా నక్షత్రం. ఈ రోజు విశేషాలు ఏమీ లేవు. 8వ తారీఖు ఆగస్టు 2024 గురువారం తిథి చవితి ఉంటుంది, ఉత్తరా నక్షత్రం ఉంటుంది. ఈ రోజు నాగ చతుర్థి, దూర్వా గణపతి వ్రతం, వాల్మీకి పూజ నిర్వహిస్తారు. అలాగే 9వ తారీఖు ఆగస్టు 2024 శుక్రవారం తిథి శుక్ల పంచమి, హస్తా నక్షత్రం ఉంటుంది. మొదటి శ్రావణ శుక్రవారం. ఈ రోజు నాగపంచమి, గరుడ పంచమి కూడా ఉంది. జగద్గురు శృంగేరి శ్రీ విధుశేఖర స్వామి వారి జన్మదినం కూడా ఈ రోజు. అయితే వరలక్ష్మి వ్రతం తరువాత 3 వారాలు మనం చేసుకునే అవకాశం లేదు. మేము క్యాంప్ వెళ్ళాలి, లేదంటే ఎటువంటి ఏవైనా మనకి ఫంక్షన్స్ కానీ ఏవైనా ఉన్నాయి మాకు చేసుకోలేము అనుకునేవారు ఈ వారం ఆచరించుకోవచ్చు. తరువాత 10వ తారీఖు ఆగస్టు 2024 శనివారం తిథి శుక్ల షష్ఠి, నక్షత్రం చిత్త, సూర్య షష్ఠి వ్రతం ఉంటుంది. మరియు శ్రావణ మాస వెంకటేశ్వర వ్రతం కూడా చేసుకోవాలి. 11వ తారీఖు ఆగస్టు 2024 ఆదివారం తిథి శుక్ల సప్తమి, నక్షత్రం స్వాతి, భాను సప్తమి, తులసీదాస్ జయంతి ఈ రోజు. 12వ తారీఖు ఆగస్టు 2024 సోమవారం తిథి శుక్ల అష్టమి, నరసింహ వ్రతం ఉంటుంది ఈ రోజున. అలాగే 13వ తారీఖు ఆగస్టు 2024 మంగళవారం తిథి నవమి ఉంటుంది. రెండవ శ్రావణ మంగళవారం మంగళవారం mangala gouri vratham చేసుకోవచ్చు. తరికొండ వెంగమాంబ వర్ధంతి కూడా ఈ రోజు. అలాగే 14వ తారీఖు ఆగస్టు 2024 బుధవారం తిథి శుక్ల దశమి, నక్షత్రం అనురాధ. ఈ రోజు తిరుమల శ్రీవారి పవిత్రోత్సవం ప్రారంభమవుతుంది. అయితే 15వ తారీఖు ఆగస్టు 2024 గురువారం తిథి శుక్ల దశమి, నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం ఉంటుంది. భారతీయ స్వాతంత్ర్య దినోత్సవం ఈ రోజు పబ్లిక్ హాలిడే ఉంటుంది. 16వ తారీఖు ఆగస్టు 2024 శుక్రవారం తిథి శుక్ల ఏకాదశి. అలాగే సాయంత్రం అయ్యేసరికి ద్వాదశి కూడా మొదలవుతుంది. నక్షత్రం మూలా నక్షత్రం. ఈ రోజు వరలక్ష్మి వ్రతం ఆచరించాలి. శ్రావణ శుక్రవారం రెండవ వారం కనుక శ్రావణ పుత్రాది ఏకాదశి, వైష్ణవ ఏకాదశి, దామోదర ద్వాదశి ఈ రోజు 2 తిథులు ఉంటాయి కాబట్టి దామోదర ద్వాదశి, వైష్ణవ ఏకాదశి రెండు ఈ రోజు ఉంటాయి. 17వ తారీఖు ఆగస్టు 2024 శనివారం తిథి శుక్ల త్రయోదశి, నక్షత్రం పూర్వాషాఢ.
ఈ రోజు ప్రదోష వ్రతం చేయాలి. శని త్రయోదశి, తిరుమల శ్రీవారి పవిత్రోత్సవం ముగుస్తుంది. మనం 14వ తారీఖున ప్రారంభం అని చెప్పుకున్నాం కదా, 17వ తారీఖున ముగుస్తుంది. 18 ఆగస్టు 2024 ఆదివారం, తిథి శుక్ల చతుర్దశి, నక్షత్రం ఉత్తరాషాఢ. ఈ రోజు arunachalam giri pradakshana ప్రారంభమవుతుంది. పౌర్ణమి రోజున ప్రతి నెల గిరి ప్రదక్షిణ చేస్తారు కదా. ఈ రోజు 18వ తారీఖు 8 అంటే ఆగస్ట్ 2024 ఆదివారం నైట్ arunachalam giri pradakshana చేస్తారు. ఈ రోజు గణపతి నవరాత్రులకు అంటే మన వినాయక చవితికి నవరాత్రులు మొదలుపెట్టి పందిర్లు అవి వేసేవాళ్ళు ఈ రోజు పందిరి రాట వేసుకోవాలి. 19వ తారీఖు ఆగస్టు 2024 సోమవారం, తిథి పౌర్ణమి, నక్షత్రం శ్రవణ నక్షత్రం. ఈ రోజు శ్రావణ పౌర్ణమి, rakhi pournami కూడా, హయగ్రీవ జయంతి కూడా ఈ రోజు. ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం, ప్రపంచ మానవతా దినోత్సవం ఈ రోజు. అలాగే 20వ తారీఖు ఆగస్టు 2024 మంగళవారం, తిథి బహుళ పాడ్యమి, నక్షత్రం ధనిష్ట. మూడవ శ్రావణ మంగళవారం mangala gouri vratham చేసుకోవాలి. గాయత్రి జపం కూడా ఈ రోజు చేయాలి. 21 ఆగస్టు 2024 బుధవారం, తిథి విదియ, నక్షత్రం శతభిష. ఈ రోజు శ్రీ రాఘవేంద్ర స్వామి ఆరాధన చేస్తారు. 22వ తారీఖు ఆగస్టు 2024 గురువారం, తిథి బహుళ తదియ, నక్షత్రం ఉత్తరాభాద్ర. ఈ రోజు సంకష్టహర చతుర్థి. 23 ఆగస్టు 2024 శుక్రవారం, తిథి బహుళ చవితి, నక్షత్రం రేవతి. ఈ రోజు మూడవ శ్రావణ శుక్రవారం. మొదటి 2 వారాలు చేసుకోలేని వాళ్ళు, వరలక్ష్మి వ్రతం రెండో వారం కూడా మేము చేసుకోలేకపోయాం అనుకునేవారు బాధపడవలసిన అవసరం లేదు, ఈ రోజు చేసుకొనవచ్చు. రెండవ వారం వరలక్ష్మి వ్రతం చేయడం కుదరని వాళ్ళు ఈ రోజు వ్రతం చక్కగా చేసుకొనవచ్చు. 24వ తారీఖు ఆగస్టు 2024 శనివారం, తిథి బహుళ పంచమి, నక్షత్రం అశ్విని, బలరామ జయంతి ఉంటుంది ఈరోజు. అలాగే శ్రీ వెంకటేశ్వర శ్రావణ శనివార వ్రతం ఈ రోజు చేసుకోవాలి. 25 ఆగస్టు 2024 ఆదివారం, తిథి బహుళ షష్ఠి, నక్షత్రం భరణి. ఈ రోజు ఏ విశేషాలు లేవు. 26 ఆగస్టు 2024 సోమవారం, తిథి బహుళ సప్తమి, నక్షత్రం కృతికా నక్షత్రం. స్మార్త శ్రీకృష్ణాష్టమి, అలాగే మహిళా సమాన్విత దినోత్సవం.
27 ఆగస్టు 2024 మంగళవారం, తిథి బహుళ అష్టమి, నక్షత్రం రోహిణి. ఈ రోజు వైష్ణవ శ్రీకృష్ణ జయంతి, గోకులాష్టమి. 28 ఆగస్టు 2024 బుధవారం, తిథి బహుళ దశమి, నక్షత్రం మృగశిర. ఈ రోజు అన్ని కార్యాలకు కూడా చాలా మంచి రోజు. 29 ఆగస్టు 2024 గురువారం, తిథి బహుళ ఏకాదశి, నక్షత్రం ఆర్ద్ర. ఈ రోజు గురు ఏకాదశి, దీనినే ఆజా ఏకాదశి అని కూడా అంటారు. 30వ తారీఖు ఆగస్టు 2024 శుక్రవారం, తిథి బహుళ ద్వాదశి, నక్షత్రం పునర్వసు. ఈ రోజు నాలుగవ శుక్రవారం. ఈ రోజు కూడా వరలక్ష్మి వ్రతం ఆచరించలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ రోజు కూడా చేసుకునవచ్చు. వైష్ణవ మధ్య ఏకాదశి అని కూడా అంటారు. 31 ఆగస్ట్ 2024 శనివారం, తిథి బహుళ త్రయోదశి, నక్షత్రం పుష్యమి. ఈ రోజు శని త్రయోదశి ప్రదోష వ్రతం, అలాగే maasa sivarathri కూడా. మహాశివుణ్ణి పూజించడం ఈ రోజు చాలా విశేషం. చూశారు కదా, ఆగస్ట్ నెల శ్రావణ మాసం యొక్క పండుగలు, పర్వదినాలు. చాలా ఆడవాళ్ళకి శ్రావణ మాసం అని వస్తుంది అని అంటేనే చాలా సంతోషం. కాబట్టి ప్రతిరోజు కూడా ఎటువంటి పండుగలు, ఎటువంటి పర్వదినాలు ఏమున్నాయనే విషయాన్ని క్లుప్తంగా మీకు తెలియజేయడం జరిగింది. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్కారం.